ఎద్దులు ఎన్ని ఉన్నాయటనా?
సకుటుంబ లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమస్కారం మహానుభావులారా. ఇక్కడ నోటి ఈ పాపాగ్ని నది తీరంలో నిర్మించినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి గుడి నిర్మాణ ప్రముఖ దాత కట్టించిన అయినటువంటి శ్రీ పెద్దన్న గారికి నమస్కారం. ఈయన గత 34 సంవత్సరాల నుంచి స్వామివారి కోసము గ్రామ గ్రామాన తిరిగి దాతలతో ఆ నిధులు సేకరించి ఆయన స్వయం కృషితో నిద్రపోకుండా ఆయన స్వామి గుడి నిర్మించుకొని ఇక్కడ జరిగేటటువంటి ప్రతి సంవత్సరము స్వామివారికి జన్మదినం రోజున 3 రోజుల కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఆ 3 రోజుల కార్యక్రమంలో భాగంగా దాతల ద్వారా చాలా ఎక్కువ కార్యక్రమాలు, అన్నదానం కార్యక్రమము మరియు భజన కార్యక్రమాలు, కోలాట కార్యక్రమాలు మరియు బండల పోటీలు, ఇవన్నీటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తారు. ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి గ్రామంలో జనాలు చాలా మంది, వేల మంది ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి సహకారం చేస్తుంటారు. కాబట్టి ఇలాంటి ఈ మహానుభావుడు అద్భుతమైనటువంటి ఒక అద్వితీయమైనటువంటి ఈ ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాలు ఈ యొక్క ప్రజల మీద నిండుగా ఉండాలని ఆయన ఆకాంక్షిస్తూ, అలాగే నేను కూడా ప్రతి సంవత్సరం పూజ చేసుకోవడానికి నాకు ఈ అవకాశం కల్పించినట్టు ఈ పెద్దన స్వామికి నమస్కారం చెప్పుకుంటూ, స్వామివారి కరుణా కటాక్షాలు అందరి మీద ఎల్లవేళలా ఉండాలని, ఇక్కడ ప్రాంతమంతా సుభిక్షంగా సంతోషంగా అందరూ కూడా ఉండాలని ప్రార్థించుకుంటూ స్వామివారి సేవ చేసుకుంటున్నాం.
కొండారెడ్డి, కొప్పోలి కొండారెడ్డి మండలం, కొప్పోలి గ్రామం, కొప్పోలి చింతా కొండారెడ్డి కుమారుడు కొండారెడ్డి. ఇక్కడ పాపాగ్ని వీరాంజనేయ స్వామికి అక్కడ వస్తువులు పెట్టుకునే దానికి రూము, ఆ స్వామి పూజారి ఏదైనా అన్నం చేసుకొని అక్కడ గుడికాడ నిర్వహించుకున్నానికి అక్కడ రూమ్ ఏర్పాటు చేసిన దానికి ఆయనకు హృదయపూర్వకంగా మా వందనాలు.
నమస్కారం.
ఓకే.
కేక! ఆ! తొక్కు! ఎవరు తగ్గేదిలే. తొక్కినాడు మట్టగా ఎక్సిలేటర్. ఏం నాగేశ్వరరావు కలొచ్చింది బా. ఆ!
ఎన్నో ప్రైజ్ చెప్పండి. First prize. ఎంత అమౌంట్? 30,000 first prize. First 30,000. ఎన్నో ప్రైజు? రెండో ప్రైజా? 20,000. రెండో ప్రైజ్ 20,000. 20,000. ప్రైజ్ చెప్పండి గట్టిగా. 15,000 మూడో ప్రైజ్.
నాలుగు.
నాలుగు. ఎంత అమౌంట్? 10,000. 10,000.
నాలుగో ప్రైజు.
10,000.
భయన్న.
భయన్న తక్కువ. సరే.